తొలి ఏకాదశి సందర్భంగా రాజన్నను దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వేద పండిత విద్యార్థులకు నిర్వహించే చతుర్వేద స్మార్త పరీక్షలు తెలంగాణ రాష్ట్రంలో వేములవాడలో ఏర్పాటు చేయడం అభినందనీయం. భారతదేశం సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక హైందవ సంస్కృతిలో వేదాలను ప్రపంచంలోని ఇతర దేశాలు ఆచరిస్తున్నాయి. అనేక ఆశ్రమాల్లో, దేవాలయాల్లో భక్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా ఆలయాలు అభివృద్ధి చేస్తుంది. రానున్న రోజుల్లో పరీక్ష రాసే వేద విద్యార్థుల సంఖ్య పెరగాలి. రాష్ట్ర ప్రభుత్వం వేద పండితులకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. మన పూర్వీకులు తాళపత్ర గ్రంథాల ద్వారా వేదాలు మనకందించారు. గతంలో రాజన్న దేవస్థాన చైర్మన్ గా చేసిన సందర్భంగా ఆలయంలో అనేక అభివృద్ధి పనులు చేశారు. రాజన్న ఆలయ విస్తరణ చేసే భాగ్యం కలగటం అదృష్టంగా భావిస్తున్నా. నాలుగు సార్లు శృంగేరి వెళ్లి ఆలయ అభివృద్ధి విస్తరణపై పీఠాధిపతులతో చర్చించి ముందుకు వెళుతున్నాం. నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు, ముప్పై ఐదు కోట్లతో అన్నదాన సత్రం నిర్మాణం చేస్తున్నాం. నూట యాభై కోట్లు రాజన్న ఆలయ అభివృద్ధికి కేటాయించడం జరిగింది. వేలాదిగా వచ్చే రాజన్న భక్తులకు మెరుగైన వసతులు కల్పించడం కోసం ముందుకు పోతున్నాం. డెబ్బై ఆరు కోట్లతో ఆలయ విస్తరణ పనులకు టెండర్లు పిలుస్తున్నాం. త్వరలోనే పనులు ప్రారంభం చేయడం జరుగుతుంది. రాజన్న ఆలయ విస్తరణ ఏ ఒక్కరి సొంత ఎజెండా కాదు, ఇది రాజన్న భక్తుల ఎజెండా. ప్రతి ఒక్కరి సలహాలు సూచనలు తీసుకుని ముందుకు పోతాం. రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణకు అందరూ కలిసి రావాలి. రోడ్డు వెడల్పులో భూ నిర్వాసితుల త్యాగం మరువలేనిది. వారికి ప్రభుత్వం తరపున ప్రత్యేక ఆలోచనలు చేస్తుంది. పట్టాలు పొందుతున్న వేద పండిత విద్యార్థులు జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలి.
ప్రారంభించినటువంటి ఆలోచన విధానాన్ని కల్పించినటువంటి మా మాన్యులు గౌరవనీయులు ఒక విత్తనం నాటి ఇంత బహోత్కృష్టమైనటువంటి ఒక యజ్ఞాన్ని సఫలీకృతం చేసినటువంటి మాన్యులు ఆంజనేయ శర్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అన్నవరం ఆంజనేయ స్వామి. ఈశ్వర గారు సురేష్ శర్మ గారు ఆలయ ప్రధాన అర్చకులు.
జై వాసవి, ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఈరోజు ప్రసిద్ధ క్షేత్రమైన రాజరాజేశ్వర స్వామి క్షేత్రంలో తొ- తొలి ఏకాదశి సందర్భంగా తొలి ఏకాదశి సందర్భంగా విష్ణు సహస్ర పారాయణము, భజనలు, భగ ఒక అధ్యాయం భగవద్గీత భగవద్గీత పారాయణము చక్కగా చదివినాము. మహిళలందరూ ఎక్కువ అధిక సంఖ్యలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు.
జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రాజరాజేశ్వర స్వామికి, రాజరాజేశ్వర స్వామికి. అమ్మ కొద్దిగా మీరు ముందుకు వెళ్ళి మాకు ఆల్రెడీ టైం.
మీ ముందే మీ ముందే నా శిరస వహించాను. ఎందుకు అంటే ఇప్పుడు విన్న తర్వాత వేదంలోనే విశ్వం ఉంది అని నేను అనుకుంటున్నాను. మీ వేదాల నుంచే మేము నాలుగైదు సబ్జెక్ట్స్ చదువుకొని ఈరోజు అధికారులుగా అయ్యి ఈ సభా వేదికపై ఆసీనులయ్యాము. వేదం చదువుకున్న పిల్లలందరికీ నేను ఒకటి చెప్తున్నాను, మీరు మీరందరూ దేశ వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా రాజ్యమేలి రాజులుగా వర్ధిల్లాలి. ఎందుకు అనంటే మీరుంటేనే వేదాలు ఉన్నాయి, వేదాలు ఉంటేనే మనిషి.
జన్మనింది. వేదాలు లేకుండా ఏం లేదు, వేదం నుంచే మొత్తం పుట్టింది.
ఓ క్రమశిక్షణ అనేది సమాజంలో ఉండాలి. క్రమశిక్షణ ఉంటే మనం బాగుంటాం, ఎదుటి వారికి కూడా బాగుండేటువంటి కార్యక్రమం. అంటే అలాంటి సమాజం రావాలంటే ఈ వేదాల్లో ఉన్నటువంటి కార్యక్రమం ముందుకు తీసుకుపోయిన సందర్భంలో మరి ఇందులో నుంచి కూడా రావడం జరిగిందన్న మాట చెప్పినప్పుడు ఈ మధ్యలో నేను చూస్తా ఉన్న అనేక ఆశ్రమాలలో, అనేక దేవాలయాల్లో, లేకపోతే ఆధ్యాత్మికంగా పనిచేయటువంటి అనేక కార్యక్రమాల్లో భక్తుల సంఖ్య పెరుగుతుంది. భక్తుల సంఖ్య పెరగడానికి కారణం నేను అనుకుంటున్నా పాప భీతి కూడా పెరుగుతుందేమో. ఆ పాపం పోవాలంటే ఈ ఆశ్రమం వెళ్ళాల్సిందే, దేవాలయానికి వెళ్ళాల్సిందే, వేద పండితులు బ్రాహ్మణులకు ఆశీస్సు తీసుకోవాల్సిందే, స్వామిని ఆశీస్సు అమ్మవారు ఆశీస్సు తీసుకోవాల్సిన ఆలోచనతోటే ఈరోజు ఈ కార్యక్రమాలు ముందుకు సాగుతుందని చెప్పినటువంటి ఆలోచనలు. అందుకే మీరు అంటున్నట్టు భవిష్యత్తు వారు అన్నప్పుడు రాబో రోజుల్లో ఇంకా వేదాలు చదువుకునే వారు కానీ బ్రాహ్మణులకు ఇంకా ఎక్కువగా అవకాశాలు, అంటే వారి యొక్క ఆశీస్సు పొందడానికి కోసం ప్రజలు ఎక్కువ సంఖ్యలో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు బహుశా నూట యాభై మంది వస్తే నూట నలభై ఐదు, నూట నలభై ఐదు మంది ఉత్తీర్ణులైన సందర్భంలో రానున్న రోజుల్లో కూడా వీరి సంఖ్య పెరగడానికి ప్రజలకు కూడా ఈ అవసరం ఉందని చెప్పి తెలిసిన సందర్భంలో ప్రభుత్వం తప్పనిసరిగా ప్రోత్సహిస్తుంది. వేదాలు చెప్పేటువంటి మాట సందర్భంగా చెప్పే ప్రయత్నం చేయడంలో భాగంగా మాట చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇక్కడ భక్తులు ప్రతి దేవాలయానికి వస్తున్నారు. ఆ దేవాలయానికి ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు అమ్మవారి దేవాలయం కానీ స్వామివారి దేవాలయం ఓ దగ్గర, పరమేశ్వరుడు ఓ దగ్గర, శ్రీకృష్ణుడు ఓ దగ్గర, సీతారామచంద్రుడు, శ్రీ వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి, రకరకాల ఆలయాలకు వెళ్ళినప్పుడు భక్తులకు భగవంతుడి మధ్యలో అనుసంధానం మీరే. భక్తులకు భగవంతుడి మధ్యలో అనుసంధాన కర్తగా మీరే ఉంటారు. కొంచెం కొన్ని సందర్భాల్లో దేవుడు అనుభవించిన పూజలు భగవిస్తారని చెప్పినటువంటి నానుడు వస్తున్న సందర్భంలో అంత పెద్ద ఖ్యాతిని ఈరోజు సంపాదించుకున్నటువంటి బ్రాహ్మణోత్తములు వేద పండితులకు సమాజంలో తప్పనిసరిగా గౌరవం ఉంది, ఉంటుంది, ఉండబోతుంది. రాబో రోజుల్లో ఆ గౌరవం మరింత పెరగడానికి అవకాశం ఉందన్నమాట సందర్భంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ వీటిని ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది. ఈరోజు మనం వేద భూమి అంటున్నాం, చేయాల్సిన మాట అన్నప్పుడు కర్మభూమి అనుకుంటారు. దేశ భారత ప్రపంచంలో.